ఓ ఎవరన్నా
ఓ ఎవరో పోరా,
ఎవరన్నా మీరు?
నేను కొమరాయ కొమరాయను.
కొమరన్నా ఏం బాగున్నావా? చాలా రోజులకు కనిపిస్తున్నావు. ఏ-
ఏ పోరా, నువ్వు ఏడగా పెట్టుకొని ఉంటావు? నేను ఇప్పుడే మామనాంచి వచ్చిన, ఇట్లా గచ్చిబౌలిలో దిగి గిట్లాగా నడుచుకుంటూ వస్తామంటే ఇట్లా పడి వస్తున్నా. నువ్వు ఏడయ్యా అసలు?
ఉం.
ఏ అవ నువ్వు ఏ మామనాంచి వచ్చినా ఇప్పుడే గచ్చిబౌలిలో దిగి ఇట్లా వస్తుంటే
ఏ నుంచి వచ్చినావనా? ఏం పని మీద వచ్చినావు? పట్నం వచ్చినావు ఎట్లెట్లా, ఏం సంగతి?
ఏ ఏం చేయలే, అసెంబ్లీలు నడుస్తుంది, అసెంబ్లీలో బడ్జెట్ పెట్టిర్రు. ఆ బడ్జెట్ ఏం బడ్జెట్ అర్థం కాని బడ్జెట్.
అరే రాష్ట్ర బడ్జెట్ అబ్బా, అది సంవత్సరానికి ఒకసారి రాష్ట్ర బడ్జెట్ పెడతారు, నీకు తెలియదు అది?
ఏ నువ్వు ఎప్పుడు చూసినా నువ్వు ఏడ కాపెట్టుకొని ఉంటావు పోరగా. నువ్వు ఏ ఎప్పుడు చూసినా నీ ఎవరికి తెలియకుండా ఇట్లా పోయి ఆ రేవతన్న గారికి పోయి కలుద్దాము, ఈ బడ్జెట్ ఏముందా అని నేను వస్తే నువ్వు ఏడ కాపెట్టుకొని ఉంటావు? ఎప్పుడు నా నన్ను చూసుకొని ఉంటావు? నువ్వు ఏం పోరగాడు నువ్వు?
అయ్యో అయ్యో అట్లా కొమరన్న కోపం అయితే ఎట్లనే?
మరి ఎవరు కనబడకుండా వస్తాం అనుకున్నా నేను. బడ్జెట్ నడుస్తుంది, ఎవరు తెలియకుండా పోయి రేవతన్న దగ్గరికి పోయి కలుద్దామని ఎవరు కనబడకుండా చెట్ల చెట్ల పడి నడుచుకుంటూ వస్తున్నా.
ఆహా,
ఎక్కడి నుంచి పోరగా నువ్వు రాగానే హైదరాబాద్ రాగానే నీవే తలుగుతావు పోరగానికి వారే.
అట్లా కాదు కొమరన్న, ఏం మరి ఇప్పుడు బడ్జెట్ నడుస్తుంది, బడ్జెట్ సమావేశాలు నడుస్తున్నాయి, మరి నీవెందుకు వచ్చినట్టు?
ఏం చేయమంటే ఏం చెప్పమంటే చెప్పు. ఆ రైతులు వాళ్ళకి కేటాయించిన అన్నాడు, రైతులకు కేటాయించిన అన్నాడు, ఆ పోరగాళ్ళు చదువుకున్న పోరగాళ్ళకి కేటాయించిన అన్నాడు, ఆ ఆరోగ్యశ్రీ అన్నాడు, ఎన్నెన్నో అంటుడు. ఏడ ఉన్నాయి చెప్పండి? అసలు బడ్జెటే లేదు, ఏడ కేటాయిస్తాడు?
వ్యవసాయానికి బడ్జెట్ కేటాయింపు దాని గురించి అడుగుదామని వచ్చినావా?
మరి ఊర్లోనేమో రైతులంతా నన్ను పంపిస్తారు జాన్కోసారి, నేను గిట్లా ఆగబడి ఇట్లా వస్తేనేమో నీవు ఏడ కప్పుకొని ఉంటావు?
అరే అరే అట్లనా? ఆ.
ఆ చెట్లలో పడి ఎవరు కనబడకుండా వస్తామంటే నీవు నన్ను రాగానే పట్టుకుంటావు. ఏం పోరగా నువ్వు ఒకటి.
వి- వి- విద్యార్థులకు కూడా ఏడు పాయింట్ ఫిఫ్టీ సెవెంటీన్ ఏమో పెట్టిరానా కొమరన్నా?
ఏ ఏడ ఉంది? ఆ పోరగాళ్ళంతా ఆ పొలం పనులకు అటు ఇటు పోతున్నారు. ఈ హైదరాబాద్ అని వస్తే ఏడన్నా హోటల్లో బతుకుదాం, హోటల్లో ఏదైనా చేద్దామంటారు.
ఏ హోటల్ కాదు, చదువుకోనికి చదువుకోవాలి పిల్లలందరూ, చదువుటోళ్ళు చదువుకోవాలని.
ఏడ చదువుకోమంట చెప్పు? డిగ్రీలు చేసిర్రు, ఆడ ఎద్దుల కాడుకోదామా పొలాల కాడుకోదామా ఏం చేద్దామంటారు?
అయ్యో కొమరన్న, డిగ్రీలు చేసిన వాళ్ళకు నాలుగు లక్షలు ఇప్పుడు లోన్ ఇస్తుంది, అరవై శాతం సబ్సిడీ మీద. ఆవులు, గేదెలు, తర్వాత వ్యవసాయం పనిముట్లు ఇవన్నీ కొనుక్కోవచ్చు అంట.
ఏ చెప్పుడే ఉంది, అనుడే ఉంది, పేపర్లో చూస్తా ఉన్నాం, ముడుస్తా ఉన్నాం, కానీ ఏది చెప్పు? ఒక్కటి లేదు.
ఏ లేదు లేదు, నిరుద్యోగ నిరుద్యోగులకు నాలుగు లక్షలు ఇస్తారంటనా?
ఏది లేకనే ఇగో ఇట్లా వస్తున్నా. ఏమో అనుడే ఉంది కానీ వచ్చుడేనాడో అది పోయేదేందో. అగో ఇందిరమ్మ ఇండ్లు అండ్రి, ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇదివరకల్లా గతి లేదు. అన్నేమో ఇక్కడ
అయ్యో ఊరికి మూ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు అంటానా?
ఏమో ఎవరికి వచ్చినావో ఏమైందో కానీ అసలు ఎక్కడ అంత తోయట్లేదు. మరి రేవంత్ అన్న ఏం చేస్తుండో, మరి ఏం బడ్జెట్, ఆ బడ్జెట్ అర్థం అర్థం కాకుండా ఉంది. మళ్ళీ ఇవాళనేమో ఏందో అరెస్టులు అంటున్నారు. ఎక్కడ చూసినా ఎక్కడ ఏరియా వాళ్ళు అక్కడ మండలంలో అరెస్టు చేసి లోపతేస్తుర్రు.
ఇలా విద్యార్థులను విద్యార్థులను కూడా అరెస్ట్ చేశారు. విద్యార్థులు మాకు బడ్జెట్లో మొత్తం ఇబ్బంది పెట్టారు, బడ్జెట్ అసలు కేటాయింపు సరిగా జరగలేదు, అంతా ఉగాది పచ్చడిలాగా తీపి చేదు అన్నీ దీనిలో కలుపు కలగలపం ఉన్నాయి అని చెప్పి విద్యార్థులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక పక్క రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తర్వాత ఆరోగ్యశ్రీకి కూడా బడ్జెట్ సరిగా లేదు కేటాయింపు అంటున్నారు. తర్వాత ఉపాధి హామీ కూలీలకు రోజు పని చేసుకుంటారు కదా ఊర్లో పోటీ
ఏడా చేస్తుర్రు, పోతురు అడవులకు పారలు గడపారలు పట్టుకొని పోతున్నారు, పైసలు పడతలేవు.
తీసుకొని పోతారు, పని చేస్తారు ఎండలో, కానీ పైసలు పడతలేవని బాధపడుతున్నారు వాళ్ళు.
మరి ఏం చేయమంటారు చెప్పు? ఇక వాళ్ళు అడగనేమో అడగరు. అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు అంటే వాళ్ళేమో మొత్తమే కనబడకుండా హైదరాబాద్లో వచ్చి చేరిర్రు. ఇక వాళ్ళకి ఎవ ఎవరిని అడగాలి? ఆ ఫోన్లు చేస్తేనేమో ఫోన్లు లేపరు. ఏం చేయమంటారు చెప్పు? అసలు కాడు కాడు ఈ గవర్నమెంట్ అసలు రేవంత్ అన్న ఏం చేస్తుండో. ఇక మా మా రైతులకు మా పోరగాళ్ళంతా కాడు పడి నన్ను ఏం దోలుతున్నారు, పోయి జర పోయి రేవంత్ అన్న కనుక్కో అంటున్నారు. నేను అట్లాగా వాడి ఇట్లా వస్తేనేమో నీవేడా చెట్లలో దాపుకొని ఉంటావు, నన్ను రాగానే నీవే పట్టుకుంటావు. ఏం చేయమంటావు చెప్పు? అంత కాడు కాడు ఏమన్నా ఏం చేయాలి, ఏం కథ? పిల్లలేమో అందరు కలిసి రేవంత్ అన్నను గెలిపియాలని ఓ కాళ్ళు బట్టి ఏళ్ళు పట్టుకొని ముసలోళ్ళని బతిలాడి వాళ్ళ కాళ్ళు మొక్కి వీళ్ళు కాళ్ళు మొక్కి రేవంత్ అన్నను గెలిపియాలి, టీఆర్ఎస్ ప్రభుత్వం వద్దే వద్దా అని పోరగాలైతే నిద్ర పోకుండా తెల్లాలు తిరిగి తిరిగిన పాపానికి ఏముంది?
ఇప్పుడు తిరిగి తిరిగినందుకే కదా ఇప్పుడు నాలుగు లక్షల ఆరు అదేంది లోన్ ఇస్తున్నారు.
అది వస్తే కదా, అది వస్తే సంతోషపడదాం కానీ వచ్చుడు లేదు.
వస్తుందంట వస్తుందంట అందరికి ఇస్తా అంటుండు.
ఏమొస్తుందో అసలు కాడుపడి అసలు నోట్లకెళ్ళి మాట రాకుండా అయింది విద్యార్థులకు.
అంటే ఇప్పుడు ఖచ్చితంగా మాట తీసుకుని పోదాని వచ్చినావా?
ఇక ఖచ్చితంగా రేవంత్ అన్న దగ్గరికి పోయి ఇలా కూర్చొని ఎదురుగా మాట్లాడి మా విద్యార్థులకు ఎంత బడ్జెట్ ఉంది, ఆ చదువులు చదువుకోవాలన్నా మరి లేకపోతే ఇక్కడ పశువులు కాయాలన్నా మరి హోటళ్ళ చిప్పలు కడగాలన్నా మా విద్యార్థులు ఏం చేయాలని నేను ఇలా బడ్జెట్ ఎంత ఉందని నేను రేవంత్ అన్న దగ్గర డైరెక్ట్ కూర్చొని మాట్లాడదామని వచ్చిన పోరగా. ఇంకా ఇట్లా ఎట్లా పోతుంది?
ఓ మంచి పని మీదనే వచ్చినావు.
గాంధీ భవన్ కాడ ఉంటాడా?
అసెంబ్లీ గాంధీ భవన్ కాదు, ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది, అసెంబ్లీకి పోవాలి ఇవాళ.
అసెంబ్లీ అసెంబ్లీ కాడుకోవాలి. ఆడకోతే
అసెంబ్లీకి పోతే అసెంబ్లీకి పోతే నీకు దొరుకుతాడు సారు.
ఏం చేయమంట చెప్పు? అసలు ఎవరు చెప్పుకోవాలన్నా ఏం చేయాలన్నా అసలు ఈ ప్రభుత్వంలో కాడు కాడు పడి అసలు వాళ్ళేమో బస్సులు ఎక్కుతురు దిగుతురు,
కాదు, నాకు విషయం తెలిసే, అది రాజు దళిత అని పదకొండు లక్షలు పది లక్షలు ఇస్తున్నాడు కదా సార్, మీ ఊళ్ళో ఎవరికైనా వచ్చినాయా?
ఏ ఎవరికి రాలేదు. ఏ రచ్చకట్ల కాడ అన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఈ పథకం అంటున్నాం ఆ పథకం అని ఓరుకోరు మాట్లాడుకుంటున్నాం. రాత్రికి నాలుగు గంటలకు అట్లా లేస్తున్నాము, ఆ ఛాయలు తాగుతాం హోటల్ కాడ, ఓరుకోరు మాట్లాడుకొని ఒకరికొకరు పట్టుకొని ఏడుసుడు తప్ప ఏమీ లేదయ్యా.
రాజీవ్ దళిత బంధు పదకొండు లక్షలు అప్పుడు పది లక్షలు ఇచ్చిన చూడు సీఎం, మన పాత సీఎం ఉన్నప్పుడు దళిత బంధు, దళిత బంధు ఇచ్చింది చూడు పది లక్షలు.
ఏం లేదు, ఏ బంధువు లేదు. కేసీఆర్ ఇచ్చిన పథకం లాగానా?
ఈసారి ఏమో పదకొండు ఇస్తాడు, మొత్తం ఊరూరికి ప చాలా మందికి ఇస్తా అని చెప్పి అన్నాడు. మరి మీకు వచ్చినాయా? మీ ఊళ్ళో ఎవరికైనా
ఏ ఒక్కరైనా అవు వచ్చిందని నాకు వచ్చిందని ఒక్కరైనా సంతోషపడి నవ్వుతుంటే అయినా బాగుంటుంది.
రాలేదా?
ఎవరు ముఖాల్లో అసలు నవ్వే లేదు, ఎవరు ముఖాల్లో.
ఏ ఒక్క నువ్వు ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ, ఆ వర్గీకరణ, ఈ వర్గీకరణ బాగానే చేస్తున్నాడు అంట, పాలాభిషేకాలు చేపించుకుంటున్నాడు సారు.
ఏం ఆయన అంటున్నాడు పేపర్ల మార్గం మంచిగా నవ్వుతున్నాడు, ఆయన నవ్వుతాడని మేము నవ్వుతున్నాం. ఇంక రేవతన్న నవ్వు నవ్వుకు మేము సంతోషం, ఇంకా ఆత్మ ఏమంటది, ఇంకా ఇస్తాడేమో వస్తాయేమో పథకాలని ఇట్లా జర ధైర్యం చేసుకుంటున్నాం. ఆయన ముఖంలో నవ్వు చూసి జర వస్తాయని ఆశపడుతున్నాం.
కాదు, వానవాడేనా మీ ఊళ్ళో?
ఆ మొత్తం చెట్లన్నీ పోయినాయి, ఆ ఉన్న పంటలన్నీ మొత్తం వరదపాలు అయిపోయినాయి. ఆ వర్షాకాలం కొట్టినట్టు కొడితే తెల్లాలు నిద్ర లేదు. ఆ ఉన్న ఇండ్లు పెంకటిల్లు అవి పడిపోయినాయి, ఆ కాలు ఇరిగా, వానికి చెయ్యి ఇరిగా, ఆ ఉన్న పంటలేమో అన్నీ నీళ్ళ పాలు అయిపోయాయి.
అరే అరే,
రాత్రి ఏమన్నా రాత్రి మామిడికాయలు పూత అంతా రాలిపోయా, కాయలు లేవు, పూత లేదు, మొత్తం పడిపోయింది.
మామిడికాయలు రాలిపోయినాయి, కాయలే రాలినాయి, మొక్కజొన్న చేను ఒరిగిపోయినాయంట,
మొక్కజొన్న మొత్తం నీళ్ళ మంట ఇట్లా సాప పడిచినట్టు అది పడుచుకోపోయా.
వరిసేనేమో మొత్తం
మామనార్ల బాయ్, వరంగల్లా బాయ్, అంతా ఒడిసేను కూడా బాయ్, అంతా బాయ్.
వర్షేను అది ఇది మొత్తం లాస్ట్.
ఏం చేయాలన్నా అసలు నెత్తి పట్టుకొని అసలు ఏడ్చే కాలం వచ్చింది.
అయ్యయ్యో కొమరన్న, మరి ఇక సార్ తోటి పోతే నష్టపరిహారం ఏమైనా ఇస్తాడేమో. అకాల వర్షాలు కురిసినాయి కదా పిడుగులతోటి, ఆ వర్షాలకు సంబంధించి ఏమైనా సాయం చేస్తాడేమో పోయి అడిగి ఆ రైతుల గురించి బాగా మాట్లాడి ఏమైనా సాయం చేయించేటట్టు ప్రయత్నం చేయి కొమరన్న.
గదే ఇంకా పోయి ఇంకా గాంధీ భవన్లో ఉన్నాడా మరి ఏ దాంట్లో ఉన్నాడో రేవతన్నను పట్టుకొని ఇంకా ఇది మా బాస అంటే నాయన ఒక ఇద్దరు ముగ్గురు అంటేనేమో ఆనియాలు రచ్చకట్టల మీద ముచ్చట్లు పెట్టుకుంటా మాకు భరోసా లేదు, రేవతన్న అట్లేనే అంటాడు. పేపర్లో చూస్తా ఉన్నాం, ఆయన ఒక్కడు నవ్వుతున్నాడు, మమ్మల్ని మనల్ని అందరినీ ఏడిపిస్తున్నాడు. ఇంకా నీ ఎంబడ మేము ఏడవద్దున్నా నాయన, బస్కు ఛార్జీలు కూడా లేవు, ఇక ఆడోళ్ళు ఆడోళ్ళు వాళ్ళు కొట్టుకొని ఆ సీట్లే దొరుకుతలేవు.
అవును,
ఈడ మామనారు లేకితే గచ్చిబౌలి దాకా ఏడ ఇట్లా కట్టె పట్టుకొని నిలబడినట్టు కట్టెన్నా దొరుకుతుంది ఊర్లో. ఆ బస్సులో ఇట్లా పట్టుకొని నువ్వు ఏలబడదామంటే కూడా ఆడవాళ్ళు ఉండే ఇట్లా ఆడవాళ్ళు దొబ్బేటట్టున్నారు.
దొరుకుతలేరా?
ఆ బస్సులోకి వెళ్ళి కిందికి దొబ్బితే రోడ్డు మీద పడితే పాలు వచ్చింది.
అంతేనా? కాదు కాదు, మీ పిల్లం ఊరిపోయిందంటే దిగ.
ఏ పోయింది. రేవతన్న ఇద్దరికి కొట్లాట పెట్టి కూర్చున్నాడు భార్య భర్తకు.
అయ్యో, ఏం కొట్లాడనే?
ఇక పరిశాన్ అయిపోయింది. జర తిడి అన్నం వండలేదే అని అడిగితే తప్పంట, ఫ్రీ బస్సు మరి మరి ఏం చేస్తాం చెప్పు.
ఏం కొట్లాట? ఫ్రీ బస్సు. అయ్యో, ఆ కొట్లాడనా?
ఇప్పుడు తుమ్మితే భయం, నవ్వుతే భయం అయిపోయింది. ఈ తుమ్మితే ఎందుకు తుమ్మినామంటే కష్టం ఉంది, అసలు ఏం మాట్లాడనిస్తలేరు ఆడోళ్ళు.
అయ్యో, ఏ ఫ్రీ బస్సు? బస్సులే వాళ్ళకి ఇస్తున్నట్ట, నీకు తెలియదు, మహిళా సంఘం వాళ్ళకి ఇస్తున్నట్ట యాభై బస్సులు.
ఇక అప్పుడు ఇంకా అసలే ఇంకా ఇద్దరు ముగ్గురిని చేసుకుంటా నీవే పడరా అని తాళి కూడా తెంపి పడేస్తారయ్యా, ఏం చేస్తాము?
మహిళా సంఘం వాళ్ళకి బస్సులే
ఆ తాళి కూడా తెంపి నా ముఖాన్ని వాడి తెంగుతారు ఆ బస్సులు.
బస్సులే ఇస్తున్నట్ట, బస్సులే బస్సులే ఇస్తున్నట్ట.
ఆ ఆదాయం వచ్చిందని ఇంకా రేవతన్న ఆడోళ్ళకి ఇంకా
చేయండి చేయండి, మంచిదే
చేస్తే బాగానే ఉండేది, కానీ మొగుడాన్ని గుర్తించాలి కదా, మొగుని కూడా గుర్తించాలి.
మంచిదే, గుర్తించాలి గుర్తించాలి. మంచిదే మంచిదే, అది మంచిదే, చేయండి.
మరి అది మంచినే చేస్తుండ్రు రేవతన్న, నేను కూడా కాదంటలేను.
అవు
మరి మొగుండాన్ని కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి, తాళి కట్టినా కదా.
సంపాయి పట్టి ఎవరెవరు సంపాదించండి.
సంపాదించిన సంతోషమే, ఏం చేద్దాం. అవే నువ్వు మరి అవి కూడా వస్తావో మరి ఇట్లనే పేపర్లో చూసి మురువాలను.
హే వస్తాయి వస్తాయి. నువ్వు
ఏమయ్యా ఏం జరుగుతుందో ఏమో, ఏం చెప్పమంట పోరగా నీకు చెప్పి చెప్పి అసలు నువ్వు ఎక్కడ ఎక్కడ చూసినా నువ్వు ఏడ దాపుకొని ఉంటావో రాగానే పట్టుకుంటున్నావు నన్ను.
ఏం లేదు ఏం లేదు, ఇంకా దా పోదురా నేను చెప్తా.
ఏందే బాట ఎట్లకెళ్ళి పోతుంది చెప్పు, రేవతన్న దగ్గరికి పోతా కాడు పడుతున్నా ఎట్లా ఇట్లా పోతుందా?
పోయి అయితే ఇక్కడ పోయి బస్ ఎక్కిపో. పోతుంది పో. పోయి అట్లా బస్ ఎక్కి భద్రంగా అసెంబ్లీ అని చెప్పు.
ఏం చేయమంట చెప్పు. ఏడ బస్సులు ఎక్కాలి చెప్పు, అంతా ఆడోళ్ళే ఉంటున్నారు బస్సులు. అసెంబ్లీ ఏడ ఉందో మరి ఏం కథనో అర్థమైతే లేదు.
అసెంబ్లీ నువ్వు అసెంబ్లీ బస్ ఎక్కు, డైరెక్ట్ అసెంబ్లీ.
పోతా ఇంకా అసెంబ్లీ అంటే ఎట్లా ఇట్లా నడవాలన్నా ఇట్లా పోతుందా?
నడవాలి, నడవాలి అట్లా నడుస్తుంటే ఇంకా
ఏం చేయమంట చూ, అన్నం తినలేదు ఏం తినలేదు, కాడు పడి వస్తున్నా, చక్కెర వస్తుంది, ఎండలు అట్లే కొడుతున్నాయి, ఉన్న చేనులేమో అన్నీ కొట్టుకప్పా.
ఏ తినా ఇంత తినా. సరే భద్రం నడవనికైనా చదవట్లేదు.
ఏం చేయమంట చెప్పు, అసలు కాడు పని ఎట్టుంది ఎండకు, చచ్చిపోయే కాలం వచ్చింది, ఇట్లా పోతుందా లేదా ఏం అర్థమైతే లేదు.
ఓకే.